ఇప్పుడు ఈవిడ పరిస్థితి ఏంటి? ఇన్ కేస్ అతనికి ఏదన్నా అయితే ఈవిడికి ఏమీ ఇవ్వకుండా ఎక్కొట్టడానికి మిగతా రిలేటివ్స్ చేస్తున్న పనులు, అంటే ఆయన అన్నదమ్ములు ఉన్నారు కదా, మేబీ వాళ్ళంతా కూడా ఓ ఇలాగే నడిపించి అతనికి ఒక 10,000 అని ఒకసారి, ఒక 5,000 అని ఒకసారి ఇలా అప్పులు ఇచ్చి ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు తీసుకుంటూ ఉంటారు.
అవును.
ఇలా బాగా డ్రింక్ అడిక్ట్ అయిపోయిన వ్యక్తులు. సో అటువంటివి చెల్లుతాయా లేదా అంటే ఈ రోజు ఈవిడేసే కంప్లైంట్లు, కేసులు ఏవైతే ఉంటాయో అవి వాటికి ప్లస్ పాయింట్ కింద అవుతాయి. ఎందుకంటే ఆయన కాన్షియస్లో ఉండి సంతకం పెట్టడానికి అవి చెల్లవు. ఇలా పూర్తిగా అడిక్ట్ అయిపోయిన వ్యక్తుల దగ్గర వాళ్ళు మ్యానిపులేట్ చేసి సంతకాలు తీసుకొని చేసేద్దాం అంటే రేపొద్దుట ఇప్పుడు ఫైట్ చేస్తే గెలవటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా డ్రంక్ అండ్ దీంట్లో ఉన్న వ్యక్తుల విషయాల్లో చాలా జాగ్రత్తగా వాళ్ళకి అప్పులు ఇవ్వడం కానీ, వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా తీసుకోవడం కానీ, సిగ్నేచర్స్ తీసుకోవడం కానీ ఎంతవరకు వ్యాలిడ్ అని ఆ అప్పులు ఇచ్చేవాళ్ళు ఆలోచించుకోవాలి. ఇతనికి ఆస్తి ఉంది కదండి, రేపొద్దుట వచ్చేస్తుంది అంటే వారసులు ఊరుకోరు. ఆయన వారసులు ఎవరు? ఈవిడ.
అవును.
పిల్లలు ఉన్నా లేకపోయినా ఆయనకు వచ్చే ప్రాపర్టీ ఏదన్నా ఉంటే ఈక్వల్ షేర్ హోల్డర్ కింద అవుతుంది. ఎందుకు? అతను ఇట్లాంటి వ్యక్తి కాబట్టి. ఒకవేళ సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అనుకోండి, అతను ఎవరికి రాయకపోతే ఆటోమేటిక్గా ఈవిడికి వెళ్తుంది.
ఆ!
అలా అని 15 ఏళ్ళ కాపురం అయ్యింది కాబట్టి ఈవిడ మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేస్తే ప్రాపర్టీని అటాచ్మెంట్ పెడతారు. అతను సంపాదిస్తున్నాడా సంపాదించట్లేదా అది కోర్టుకి చెప్పం. అతను అడిక్ట్, పని చేసుకుంటున్నాడు. ఆల్రెడీ తను చెప్తుంది బాత్రూమ్లన్నా క్లీన్ చేస్తాడండి, వెళ్తాడు ఆ రోజు తాగుడికి కావాల్సిన అతని వరకు అతను సంపాదించుకుంటున్నాడు, ఇలాగే నడిపిస్తున్నాడు తప్ప అరే భార్య ఎట్లాగా అమ్మాయికి నేనేం చేయాలి, నన్ను నమ్ముకొని ఒక అమ్మాయి ఉంది అన్న జ్ఞానం అతనికైతే లేదు, ఉండదు కూడా మేబీ అతనుకున్న ఎడిక్షన్ వల్ల.
అవును.
సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ 3.5 ఏకర్స్ అతనికి ఏదైతే వస్తాయో, అసలు ఈవిడికి 1 ఏకర్ ఇవ్వడం ఎందుకు? కేసులో స్టే పడేసి ఉంటే అతనికి ఏదైనా అయిందంటే తదనంతరం మొత్తం 3.5 ఏకర్స్కి ఈవిడే ఓనర్ లీగల్ ప్రొసీడింగ్స్లో. అది వాళ్ళ అడ్వకేట్ వాడుతున్న ట్రిక్ ఇక్కడ. అది బెటర్ ఆప్షన్. ఎందుకంటే అమ్మాయి ఆల్రెడీ అప్పులు తీర్చింది, 15 ఏళ్ళ నుంచి భర్త కావాలనుకుంటుంది, అతను మారట్లేదు, అతను ఎక్కడో తాగి పడి ఉంటున్నాడు, వస్తే చూసుకుంటాననే వాళ్ళ ఊరే వెళ్ళి అక్కడే ఒక ఇల్లు రెంట్కి తీసుకొని ఉంటుంది.
అవును.
పోనీ ఈవిడేమన్నా బయట అమ్మాయ్యా? సొంత అక్క కూతురు, అందరికీ కూతురు కిందే లెక్క.
మేన ఆ!
ఏది పిన్నులకి పెద్దమ్మలకి, మేనమామలు ఇద్దరికా మేనకోడలు, వీళ్ళ అన్నయ్యలకి, వీళ్ళ హస్బెండ్ వాళ్ళ అన్నయ్యలకి.
హ్మ్. అవును.
ఈ పిల్లకి ఇదే అమ్మాయి బయట సంబంధం ఇచ్చుంటే ఈ 10 మంది కుటుంబాలు నుంచొని అవతలోడు తోలు తీసేవాళ్ళు.
అవును.
కానీ ఇక్కడ ఏమైపోయిందంటే ఈ అమ్మాయి వీళ్ళంతా ఒకటే అవ్వడం వల్ల వీళ్ళు వీళ్ళే తనుకుంటున్నారు. సొంత చుట్టరికాలు డ్యామేజ్ అయిపోతున్న సందర్భాలు. ఇందులో వీళ్ళ నాన్నగారు కూడా చనిపోయారు. సో ఇప్పుడు ఆ ఆస్తి అంటూ లేకపోతే ఈవిడ జీవితం సున్నా అవుతుంది. ఓపుకున్నంత కాలమే సంపాదించగలదు తప్ప తర్వాత సంపాదించలేదు కదా.
అవును.
సో ఈ అమ్మాయి జీవితాన్ని ఒక భర్త డిసైడ్ చేసేసాడు.
అదే పిల్లలు ఉండుంటే అమ్మాయి ఈరోజు పార్టీషన్ సూట్ వేసుకునేది, యాన్సిస్టర్ ప్రాపర్టీ కాబట్టి పిల్లలకు వచ్చేది. ఈవిడ పార్టీషన్ సూట్ వేయొచ్చు అంటే వేయడం కుదరదు. అతను సెల్ఫ్ ఎక్వైర్డ్ మీద వేయడానికి కుదురుతుంది కానీ యాన్సిస్టర్స్ మీద వేయడానికి కుదరదు. సో ఇప్పుడు ఈవిడ చేయగలిగే పని ఏంటంటే ముందు అర్జెంటుగా మెయింటెనెన్స్ కేసు వేయాలి. అతను ఆ రేంజ్లో సంపాదిస్తాడా సంపాదించడా అనేది పక్కన పెడితే మెయింటెనెన్స్ 498 కేసులు అయితే ఫైల్ చేయాలి. అతన్ని ఎవడో పట్టుకొచ్చి ఇక్కడ అరెస్టు చేయరు, ప్రొసీడింగ్స్ నడిపించరు. పోనీ వీళ్ళందరి మీద వేద్దామా అంటే ఆవిడ ఆల్రెడీ వాళ్ళ అడ్వకేట్ కాస్త ఎవిడెన్స్లు ఏమన్నా ప్రాపర్గా ఉంటే ఎవరైతే ఓవర్ ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారో అతని తరపున వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయడానికి ఉంది. వాళ్ళంతా ఏమనుకుంటున్నారంటే ఇన్ కేసు అతని పేరు మీద 3.5 ఏకర్స్ రాయించి ఓ 5 లక్షలు 10 లక్షలు వాడికి ఇచ్చేసి ప్రామిసరీ నోటో గిఫ్ట్ డీడ్లో లేదా అప్పు తీసుకున్నామని మార్టిగేజ్ చేయించుకోవడము ఇలాంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీని మీద స్టిల్ ఇప్పటికీ కూడా ఇన్కమ్ ఏదైతే మీకు కౌలు ఇన్కమ్స్ వస్తాయో పంటకి సంబంధించి అది ఆల్రెడీ ఒక ఆవిడ ఎవరో ఒక అన్నలో ఎవరో రిలేటివ్సే తీసుకుంటున్నారు తప్ప అతనికి ఇవ్వట్ల. యాక్చువల్గా అవి తీసుకునే హక్కు ఈవిడకు ఉంటుంది. ఎందుకంటే ఈక్వల్ టు మెయింటెనెన్స్. భర్త పోషించినప్పుడు భర్తకి సంబంధించిన ప్రాపర్టీస్ దగ్గర నుంచి మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకునే రైట్స్ ఆవిడకుంటాయి. అందుకని వాళ్ళ అడ్వకేటు ఆ కేసు ఫైల్ చేశాడు. ఇది ఇట్లా నడిపించడం బెటర్. ఇప్పటికిప్పుడు తేలిపోయే వ్యవహారం కాదు. ఆ 3.5 ఎకరాలు ఇవాళ కాకపోతే రేపైనా ఈవిడకు వస్తాయి.
హ్మ్.
ఆయనకు వచ్చినాక ఈవిడకు 2 ఎకరాలు ఇస్తాడా? ఒక ఎకరం కాదు, ఈవిడ 2 ఎకరాలు అడగాలి రూల్ ప్రకారం.
హ్మ్.
అలా అడిగితే వాళ్ళు ఏమైనా కొంత అమౌంట్కి యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంది.
అంటే రమ్య గారు ఇప్పుడు ఆయన నేను ఈమెకు ఏమి ఇవ్వను, నాకు అవసరం లేదు అని అంటే ఎట్లా?
అందుకే కోర్టుకు వెళ్ళటం.
ఓకే.
ఆయన ఏమి ఇవ్వననే చెప్తున్నాడు కాబట్టి అమ్మాయికి వేరే ఆప్షన్ లేకపోయింది.
హ్మ్.
ముందు మనిషి దొరకట్లా. కాపురానికి వస్తాడా అంటే అక్కడెక్కడో ఉన్నాడు, రావట్లా. రప్పించడానికి ఎవడైనా పెద్ద మనుషులు ఉన్నారంటే ఎవడో మాట్లాడట్లా, మాకేం సంబంధం లేదు మీరు మీరు చావండి అన్నట్లు ఉన్నారు. సో ఎవడో సపోర్ట్ చేయట్లేదు కాబట్టి వీడు లీగల్ సపోర్ట్ తీసుకోవాల్సింది. అమ్మ చంద్రిక ఒకసారి వినండి అమ్మా, మీరు
సరే మేడం.
మీ అడ్వకేట్ ఏదైతే ప్రొసీడ్ అవుతున్నారో అది ప్రాపర్ వేలోనే ఉన్నట్లు లెక్కమ్మా. మీరు సెటిల్మెంట్కి కూర్చుంటే ఒక ఎకరం కాదమ్మా అడగాల్సింది, 2 ఎకరాలు. ఎందుకంటే మీది 15 ఏళ్ల మ్యారిటల్ రిలేషను, అదేమి అతను కష్టపడి సంపాదించింది కాదు, వారసత్వపు ఆస్తి. సో ఇందులో నువ్వు కూడా వన్ ఆఫ్ the వారసురాలువే ఒక రకంగా చూస్తే, ఎందుకంటే నువ్వు మేనకోడలివి.
అవును మేడం.
అర్థమవుతుందా? నెక్స్ట్ 15 ఏళ్ల కాపురంలో ఎటువంటి బాధ్యతలు తీసుకోని వ్యక్తి నువ్వు మెయింటెనెన్స్ పిటిషన్ ఫైల్ చేసినాక ఈ ప్రాపర్టీని అటాచ్మెంట్ చేసుకుంటే దాని మీద వచ్చే కౌలు అమౌంట్లు కానీ ఇన్కమ్ కానీ నీకు ఇవ్వడానికి అవకాశం ఉంది కోర్టు వాళ్ళు. అలాగే ప్రాపర్టీలో షేర్ కూడా ఇస్తారమ్మా. మీరు domestic violence case, maintenance case, 498 case ఒకటి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అమ్మా, అదొకటి వేసి ఉంచండి.
498 మేడం?
498 పోలీస్ స్టేషన్లో వేసే కంప్లైంట్ అమ్మా అది.
సరే మేడం.
ఈ కేసు వేసి మీ ఎవరు ఉన్నారు కదా ఇంకా మేనమామలు, పిన్నులు, పెద్దమ్మలు, ఎవరైతే ఓవర్ ఇన్వాల్వ్మెంట్ అవుతారో వాళ్ళందరి మీద ఒక కంప్లైంట్ రూపంలో ఇవ్వండి. చచ్చినట్టు వాళ్ళంతా పోలీస్ స్టేషన్కి వచ్చి కూర్చొని కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి ఆయనతో నీకేమన్నా ఒక 2 ఎకరాలు నీకు రిజిస్ట్రేషన్, ఆయనకు 1.5 ఎకర్ రిజిస్ట్రేషన్ చేయించడానికి అవకాశం ఉంది. వాళ్ళు చేయించలేదే అనుకో, నువ్వు ఎఫ్ఐఆర్ చేయించేసేయి, కేసు బుక్ చేయించే.
పోలీస్ స్టేషన్లో కేసు బుక్ చేయించి ఇప్పుడు మీ లాయర్ గారు ఏదైతే చెప్తున్నారో ఆ వేలో నువ్వు ప్రొసీడ్ అవునానా, నీకు ఆ ప్రాపర్టీ ఎక్కడికి పోదు. ఆ ప్రాపర్టీ మీ ఆయన మీద రిజిస్ట్రేషన్ అవ్వనివ్వకుండా వేరే వాళ్ళకి అమ్మకుండా ఇంజెక్షన్ ఆర్డర్ ఏదైతే వేశారో అది కరెక్ట్, అది అలా ఉండని. అది ఎప్పటిదాకా ఉంటుందంటే నీకు మెయింటెనెన్స్ ఆర్డర్ అయ్యేదాకా ఉంటుంది. మెయింటెనెన్స్ ఆర్డర్ అయిన తర్వాత నీకు కోర్టు వాళ్ళు ఆ ప్రాపర్టీని అటాచ్ చేసి నీ పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేయించడానికి అవకాశాలు ఉంటాయి. సరేనా? ఆల్ the best అమ్మా, జాగ్రత్త అమ్మా.
ఓకే అమ్మా.
ఇంతే మేడం. ఈవిడికి ఏంటంటే లీగల్ ప్రొసీడింగ్స్లోకి వెళ్ళడం better option. Marital relation below 5 years 3 years ఉండి ఏ రీజను లేకుండా విడిపోవడం వేరు. ఈవిడ ఆల్రెడీ భర్త కావాలనుకుంటుంది, నిలబెట్టుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసింది. నెక్స్ట్ వీళ్ళంతా ఒకే రిలేషన్కి సంబంధించిన వ్యక్తులు కాబట్టి ఆ ప్రాపర్టీ మీద ఈవిడికి రైట్స్ ఎక్కువ ఉంటాయి.
ఇప్పుడు రమ్య గారు వాళ్ళ హస్బెండ్ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి నేను అంటే అడిగినప్పుడల్లా ఇంత ఇచ్చాము, ఆ 3 ఎకరాలకు సంబంధించిన అమౌంట్ అంతా మేమే ఇచ్చాము, మళ్ళీ ఇంకెక్కడి నుంచి వస్తుందంటే ఎట్లా అసలు?
అది ఆ లిటిగేషన్ చెప్పాను, ఖచ్చితంగా అదే నడుస్తుంది వీళ్ళ కేసులో డిస్ప్యూట్. అందుకే ఇప్పుడు ముందుగా కేసులు ఫైల్ చేస్తుంటే అవి ఎంతవరకు నిజం, తాగుబోతుకి ఎందుకు ఇచ్చారు, అలాంటి ఇచ్చిన వ్యక్తిని ఫ్యామిలీ మెంబర్స్ పర్మిషన్ లేకుండా ఎట్లా ఇచ్చారు, పర్మిషన్, తల్లిదండ్రుల పర్మిషన్ ఏవో ఒకటి ఉండాలి.
ఓకే, వైఫ్
అలా బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు ఉన్న వ్యక్తులకి అప్పులు ఇస్తే వాళ్ళే లాస్ అవ్వాలండి అని అందుకే నేను ఇందాక అంతే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను.
ఓకే రమ్య గారు, thank you.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.